ఆ మనిషి మంచోడు కాబట్టి గెలుస్తూ వచ్చాడు. ఆ మనిషి మంచోడు కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చారు. అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం?
నిజమే, చాలా మంచోళ్ళరా మీరంతా. కన్న తల్లిని తోబుట్టు చెల్లిని మెడబట్టుకుని ఇంటి నుంచి బయటికి తరిమేసిన నువ్వు మంచోడివే. సొంతం చెన్నైని బాత్రూంలో గొడ్డలతోటి అత్యంత కిరాతకంగా నరికి చంపించిన నీ తమ్ముడు అవినాష్ రెడ్డి వాడు మంచోడే. ఒక దళిత డ్రైవర్ని అత్యంత కిరాతకంగా చంపి కారులో డోర్ డెలివరీ చేశాడు చూసినావు నీ ఎమ్మెల్సీ, ఆడు మంచోడే. నీ వెనక నించున్నాడు చూసినావు అంబటి రాంబాబు తెల్లగడ్డ వేసుకొని, చెట్టుకు చీర కట్టినా చాలు ఆ చెట్టుకు కూడా ఫోన్ ఫోన్ కాల్స్ చేసి సొల్లు కబుర్లు చెప్పే ఆ అంబటి రాంబాబు మంచోడే. ఈ పక్క నుంచి చూసినావు అనిల్ కుమార్ యాదవ్, ఏ ఊరికి పోయినా సరే తొడలు కొట్టుకుంటూ మీసాలు తిప్పుతూ పిచ్చుకుక్కలా గరుస్తూ బుల్లెట్లు తిప్పుతా అని బెట్టింగ్ కబుర్లను చెప్తుంటాడు చూసినావా, ఈడు మంచోడే. ఈరోజు నీ పార్టీలో అంతా మంచోళ్ళే. మీరంత మంచోళ్ళు కాబట్టే ప్రజలు మీ మంచితనాన్ని చూసి తట్టుకోలేక మరి ఇంత మంచితనం మన రాష్ట్రానికి మంచిది కాదు నాయన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది ఇలా మంచితనానికని చిరాకు దొబ్బి ఎడంకాలు చెప్పిచ్చి కొడితే పదకొండు మంది మిగిలారు. అది మీ మంచితనం. ఇక సిగ్గు లేకుండా Pinnelli Ramakrishna Reddy చేసిన తప్పుకి సిగ్గుపడాల్సింది పోయి ఆ జైలు దగ్గరికి పోయి ఏం తప్పు చేశాడు రామకృష్ణారెడ్డి? ఈవీఎం బాక్స్ బద్దలు కొట్టాడు, ఒళ్ళు బలిసి బద్దలు కొట్టాడా? నువ్వే చెప్తున్నావు కదా, నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచాడు, ఒక మంచోడైతే కాబట్టే కదా గెలిచేది. అటువంటి ఒక మంచోడిని తీసుకెళ్లి జైల్లో పెడతారా? ఆడ అంత మంచోడైతే నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఐదోసారి ఎందుకురా ఓడిపోయాడు? ఎందుకు ఓడిపోయాడు ఐదోసారి? ఎందుకు ఈవీఎం బాక్సులు బద్దలు కొట్టేదానికి వెళ్ళాడు? ఎవడన్నా పోలింగ్ కేంద్రానికి ఎందుకు వెళ్తాడు? ఓటు వేసేదానికి వెళ్తాడు. ఆ ఓటింగ్ ఉన్న ఆ ఈవీఎం మిషన్లు పగలగొట్టేదానికి వెళ్ళడు. ఈరోజు సిగ్గున్నోడు ఎవడన్నా సరే, బుద్ధున్నోడు ఎవడన్నా సరే, బుర్రనోడు ఎవడన్నా సరే, చదువుకున్నోడు ఎవడన్నా సరే, జ్ఞానం ఉన్నోడు ఎవడన్నా సరే Pinnelli Ramakrishna Reddy చేసింది తప్పనే మాట్లాడతాడు నీలాంటి పనికిమాలోడు తప్ప. ఈ రోజు ఇంకా మీడియా ముందుకొచ్చి నువ్వు మాట్లాడుతున్నాడు, సిగ్గుపడాలా నువ్వు? గడిచిన ఐదు సంవత్సరాలు ఏమైపోయావు? ఏ రోజన్నా సరే ప్రజా సమస్యల గురించి ఈ విధంగా మీడియా ముందుకు వచ్చి ఏ రోజన్నా మాట్లాడేవని బతుక్కి? కానీ ఈ రోజు మాట్లాడుతున్నావా? మంచి చెడు నీతి సూక్తులు చెప్తున్నావు నువ్వు ఈ రోజు బయటకు వచ్చి. నీ సొల్లు కబుర్లు వినేదానికి ఎవడు సిద్ధంగా లేడు. నీ దరిద్రపు కొట్టు ముఖం చూడలేకే ప్రజలు మిమ్మల్ని ఒక మూల కూర్చోబెట్టారు. చివరికి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని సొల్లు కబుర్లు చెప్పింది కాదు చాలే కానీ జగన్మోహన్ రెడ్డి, ఆ తాడేపల్లిలో కట్టుకున్నావు కదా ఒక పెద్ద సెంట్రల్ జైలు, బాగా అలవాటు కదా, పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిని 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 ఆ సువ్వల మధ్య ఆ ఊసల మధ్య బతకాలని కోరుకున్నట్టున్నావు. అందుకే తాడేపల్లిలో కూడా పెద్ద మొత్తం రాడ్లు, ఇనప రాడ్లు, ఐరన్ రాడ్లు వేసుకుని పెద్ద జైలు కట్టుకున్నావు. ఆ జైలుకు పోయి హ్యాపీగా పడుకుని పబ్జీ గేమ్ ఆడుకో, అంత మించిన పీకేది కూడా ఏమీ లేదు. ఓకేనా?